మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఇక మనకి చంద్రగ్రహణం ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఓవరాల్గా వీళ్ళకి పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసంలో?
చంద్రగ్రహణం ఎఫెక్ట్ లేనటువంటి ఏదైనా ఒక రాశి ఉందంటే అది సింహరాశి మాత్రమే. సింహరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. కాబట్టి దైవశక్తి వీళ్ళకి చాలా ఎక్కువగా కాపాడుతూ ఉంటుంది. అందులోనూ ఆత్మకారకుడైనటువంటి రవి వీళ్ళ కన్యారాశిలోకి రావడం, ఆ తర్వాత తులారాశిలోకి కొంత సెకండ్ భాగం సెప్టెంబర్ 15 తర్వాత ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క సింహరాశి వాళ్ళందరూ కూడా ఎక్కువగా సంపాదిస్తారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, వీళ్ళ చేతుల మీదుగా డబ్బు నిర్వహణ అనేటటువంటిది జరుగుతుంది. ఎక్కువ మందికి డబ్బులు టర్నోవర్ చేస్తారు. కాబట్టి క్యాషియర్లుగా ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు మేనేజర్లకు ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి యొక్క ఆదాయాలు బాగా పెరగడంతో పాటు సైడ్ వ్యాపారాలు కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగం అని ఇలాగని ఏదో ఒకటి చేయకుండా సింహరాశి వాళ్ళు ఉండరు. వారికి అందరికీ కూడా అన్ని రకాల సైడ్ల నుంచి కూడా ధన ఆదాయము అనేటటువంటిది వస్తుంది. వీళ్ళ భర్తలు కూడా వీళ్ళు ఉద్యోగాలు కూడా చేయడము, వ్యాపారాలు చేయడము ఇవన్నీ కూడా ఉంటాయి. ఇకపోతే ఉద్యోగంలో ప్రమోషన్స్ అనేటటువంటివి వీళ్ళకి రావడం జరుగుతుంది. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి కట్టెల వ్యాపారము, తర్వాత బొగ్గు వ్యాపారము, తర్వాత ఈ యొక్క పూజా స్టోర్సు, కిరాణా వ్యాపారాలు, అపరాలు, ధాన్యాలు అమ్మేటటువంటివి, కూరగాయల వ్యాపారము, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారందరూ కూడా వితండవాదము అనేటటువంటిది ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ నెలంతా కూడా. కాబట్టి ఈ వితండవాదం జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో చేయడం వల్ల వీళ్ళకి కాస్త లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళ యొక్క ప్రతిభను మాత్రం మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ నెలలో గుర్తిస్తూ ఉంటుంది. ఇకపోతే విద్యార్థులు ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చదువుతారు. ఈ నెలలో మంచిగా సెప్టెంబర్ నెలలో మంచి మార్కులు వస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి టెస్టులు రాసినటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళల్లో వీళ్ళు పాస్ అవ్వడము ఇలా చాలా జాగ్రత్తగా ఉంటుంది. కొత్త కొత్త ఉద్యోగాలు, క్యాంపస్ ఇంటర్వ్యూలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క ప్రయాణాలు, దూరపు ప్రయాణాలు అనేటటువంటివి చాలా ఎక్కువగా చేస్తారు. సంవత్సరానికి వీళ్ళు ఈ నెలలో కనీసం ఒక వారం రోజులైనా సరే విదేశాలకు వెళ్ళడము, లేకపోతే అక్కడి నుంచి వేరే ప్రాంతాలు మారడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే మనకి సాధారణ ఫలితాల దగ్గరికి వచ్చినప్పుడు రైతులను మనం తీసుకున్నప్పుడు ఈ యొక్క సింహరాశి వాళ్ళకి అష్టమంలో ఉన్నటువంటి శని, అలాగే వితండవాదాలు చేస్తూ రైతులు కూడా వ్యవసాయం చేస్తారు కానీ వితండవాదాలు చేస్తూ ఉంటారు. కాబట్టి రైతులు కొంచెం వ్యాపారం ఈ యొక్క వృత్తిలో రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పనులన్నీ కూడా ఏ రకం పనులైనా సరే ఈ యొక్క సింహరాశి వాళ్ళందరికీ కూడా కాస్త లేటుగా జరగడం జరుగుతుంది. అకాలం అమ్మైనటువంటి సమయంలో అకాల భోజనాలు చేయడం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళ జీవితం ఒక మిస్టరీగా, ఒక అద్భుతంగా వీళ్ళకి ఉండడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఈ సింహరాశి వారికి మామూలుగా మనకి ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి కొంచెం బాగుండలేదని చెప్పాలి. వీళ్ళ పిల్లల ఆరోగ్యాలు కూడా బాగుండవు అనమాట. అండ్ వీళ్ళ ఆరోగ్యాలు బాగుంటే వాళ్ళ పిల్లలు అమెరికాలో ఎక్కడో ఇంకొక హాస్టల్లో వేస్తారు. వీళ్ళు ఉండేది ఒక రాష్ట్రం, ఆ కుర్రాడు ఉండేది ఒక రాష్ట్రం. వాడిని హాస్టల్లో వేసి వాడు చదువుకుంటున్నాడంటే వారం వారం పాపం వాడికి ఎలా ఉంది, బాగుంది, బాగాలేదు, జ్వరం వచ్చింది, ఇవన్నీ కూడా ఈ వీటి కోసం వీళ్ళు కారుల్లో వెళ్ళడం, ఆ విధంగా శారీరక శ్రమ అనేటటువంటిది ఉంటుంది. ఎక్కువ తలనొప్పి, అలాగే ఈ యొక్క కామోద్రేకము అనేటటువంటిది ఈ సింహరాశి వాళ్ళకి తక్కువగా ఉంటుంది. అందువలన వీళ్ళంతా కూడా ఎక్కువగా ఈ యొక్క బాడీ అనేటటువంటిది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా విరోచనాలకి, మోషన్స్కి, ఆ తర్వాత జ్వరానికి, లో జ్వరానికి, ఇలాంటి వాటికి గురి కావడానికి అవకాశాలు ఉంటాయి. మర్మ సంబంధమైన, మర్మాంగ సంబంధమైనటువంటి ఈ యొక్క ఇవి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ప్రేమ మరియు వైవాహిక జీవితాలు కనుక తీసుకుంటే సింహరాశి వాళ్ళు ప్రేమించరు అసలు ఎవరిని కూడా. ప్రేమిస్తే మాత్రం వదలరు. అది వీళ్ళ యొక్క రవి నిజాయితీకి మారు పేరు అనమాట. కాబట్టి ప్రేమలో వీళ్ళు సక్సెస్ అనేటటువంటిది గ్యారంటీగా సాధిస్తారు. వాడు అణిగిమణిగి ఉండేవాడు కాకుండా మామూలు వాడిని కనుక ప్రేమిస్తే వాడికి గ్యారంటీగా 3 నెలల్లోనే డైవర్స్ గ్యారంటీ. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఆడపులి అని పేరు అనమాట ఈ సింహరాశి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వీళ్ళందరినీ కూడా మనము పెళ్ళిళ్ళు చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. లేకపోతే లివింగ్ ఇన్ రిలేషన్స్, అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, పెట్టుకోవాలనుకునేటటువంటి వాళ్ళు, రకరకాల వర్గాలు ఉన్నారు. ఇప్పుడు కాలం మారిపోయింది, ఇక్కడ మడికట్టుకుని ఎవడో కూర్చోలేదు. అందువలన ఈ ఎవల్యూషన్లో ఈ యొక్క రాశి వారికి కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పనికి మాలిన వాళ్ళతో కనుక స్నేహాలు చేస్తే తప్పకుండా వీళ్ళ జీవితమే నాశనం అవ్వడానికి ఎవరికి యూజ్లెస్గా మారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి యువత ముఖ్యంగా వివాహాలు అనేటటువంటివి ప్రేమ వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇక విశేషంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
ముఖ్యంగా ఈ రాశి వారంతా కూడా మనం చెప్పింది స్కెలిటన్ ఐడియా చెప్పాం, రాశి ఫలాల ప్రకారం ఇలా ఉంటుంది అని. అయితే వ్యక్తిగత జీవితం వేరు, వ్యక్తిగత జాతకం వేరు. ఆ వ్యక్తిగత జాతకంలో వీళ్ళందరూ కూడా ఎప్పుడు పుట్టారు, ఎలా పెరిగారు, ఎలా పెరుగుతారు, వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయా రావా, వీళ్ళకి ఎవరు భార్యాభర్తలు పెళ్ళిళ్ళు చేసాం, ఈ వివాహం నిలబడుతుందా నిలబడదా, అనేక రకమైనటువంటి సమస్యలు వస్తాయా, ఎవరైనా వీళ్ళ భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి దూరేటటువంటి అవకాశాలు ఉన్నాయా, ఇలాంటి సమస్తమైనటువంటి ఇవన్నీ కూడా మనం జాతకాలను బట్టి మనం చెప్పుకోవచ్చు. విడాకులు వస్తాయా రావా అని ఇవన్నీ కూడా దానికోసం ఏ జ్యోతిష పండితుడినైనా వీళ్ళు సంప్రదించవచ్చు. లేదా మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ కల్చర్ని, ఏన్షియంట్ సైన్స్ జ్యోతిష్యాన్ని మనం బ్లెండ్ చేసి చెబుతాం కాబట్టి మనల్ని సంప్రదించిన మనం చెప్పడానికి రెడీ అనమాట ఎప్పుడు కూడా. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయాలి, రాహు స్తోత్రాలు చదవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపము, అనుష్ఠానము ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం మనకు వస్తుంది.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.